ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది ఆల్ వీ నీడ్ టు డూ ఫోకస్ ఆన్ ఒక ఫైవ్ టు టెన్ ఫ్యామిలీస్ మనకు తెలుసు మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితిలో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు వాడిని మార్చడంలో మన నైపుణ్యం ఉపయోగించాలి వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో వాడికి పిల్లలు ఉంటారు వెళ్ళా ఉంటుంది అన్నీ ఉంటాయి వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే నాలుగైదు ఓట్లు మారతాయి దట్ విల్ హ్యావ్ ఈచ్ కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి ఓట్లు మార్చగలిగినా కూడా మనం మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన అవుతాం రెండు మూడు లక్షల రూపాయలతో ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా రెండు మూడు లక్షలతో ఆ పది కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది ఈ రూమ్ లో ఉండవాడికి రెండు లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు ఇట్ ఇస్ ద క్రిటికల్ టైం ఈ వన్ మంత్ టైంలో ఇంకా మనకి దెర్ ఇస్ నో హనీ మూన్ ఇట్ ఈస్ ద ఆర్ డై సిచ్యువేషన్ లాగా మనం గోల్ ఓరియెంటెడ్గా వెళ్దాం దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్